నమస్తే, నేను నాగశ్రీ, Nagasree Diaries స్వాగతం. నేను ఉన్నా లేకపోయినా కూడా ఆ, షాపింగ్కి ఇబ్బంది లేకుండా, అంటే శుభకార్యాలు కావచ్చు, వచ్చే ఫెస్టివల్ సీజన్ కావచ్చు, ఎందుకంటే క్రిస్మస్ ఉంది, సంక్రాంతి ఉంది, మరి ఎక్కడెక్కడ ఎంత బాగుంటాయి, ఏ రేట్లో వస్తాయి అనేది నేను ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ వస్తున్నాను. వీడియోలు ఎక్కడా స్టాప్ చేయకుండా మీరు అలాగే ఆదరిస్తూ వస్తున్నారు. కాటన్ శారీస్ మేళా మనకి రంగవర్షాలు నడుస్తోంది. చాలా మంచి రెస్పాన్స్ అండి. నాకు రెమీనా కూడా ఫోన్ చేసి మరీ చెప్పారు, మన సబ్స్క్రైబర్స్ అయితే అసలు రెండు స్టోర్లలో కూడా ఎప్పుడు ఫుల్గా ఉంటుందట. కాటన్ శారీస్ మేళా మాకు బాగా ఉపయోగపడిందని కూడా చెప్తున్నారటండి వచ్చిన వాళ్ళందరూ కూడా. ఎందుకంటే ఒకే చోట వంద రకాలకు పైగా కాటన్ శారీస్ కదా, ముఖ్యంగా తమిళనాడులో తయారయ్యే అన్ని రకాల cottons, Kalyani cotton, Chettinad cotton, Kanchi cotton, ఆ తర్వాత సుంగిడి కాటన్, ఒకటేంటంటే తమిళనాడులో తయారయ్యే ప్రతి హ్యాండ్లూమ్ శారీ కూడా ఈ కాటన్ శారీ మేళాలో అందుబాటులో ఉంచారు. ఇప్పటి వరకు మీరు వెళ్ళలేదా? ఇంకా అయిపో వచ్చేస్తుందండి. సో తప్పకుండా విజిట్ చేయండి. అలాగే కాటన్ శారీస్ మేళాకి సంబంధించి మేము బుధవారం, శనివారం కూడా వీడియోలు అందిస్తూ వస్తున్నాము. ఆన్లైన్లో కావాలనుకునే వాళ్ళు మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదు అని అనుకుంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. కూకట్పల్లి అలాగే కొండాపూర్ రెండు స్టోర్లలో కూడా కాటన్ శారీస్ మేళా నడుస్తోంది, మిస్ అవ్వద్దు.